హరి ఓం. ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది ప్రజలకు కానీ, ప్రజల ద్వారా పురోహితులకు కానీ ఒక సందేహం తరచూ కలుగుతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉంటుంటాయి. ఏంటంటే అది ముఖ్యంగా జననకాల దశ, దాన్ని బట్టి జన్మ నక్షత్రము, పేరేం పెట్టుకోవాలి అనేటువంటి సందేహాలు చాలామంది ప్రజలకు కలిగేటువంటి ఒక సంశయం. పేరు ఏ విధంగా పెట్టుకోవాలి, జననకాల సమయం ఇది అని చెప్పి పురోహితుని దగ్గరికి వచ్చేస్తుంటారు ప్రజలంతా కూడా. ఆ సమయంలో జననకాల దశకు సంబంధించి ఆ పురోహితులు ఏం చేస్తారంటే, ఫలానా నక్షత్రము, ఫలానా పాదము, ఈ పాదానికి సంబంధించి ఫలానా రాశి అని చెప్పడం మాత్రం జరుగుతుంది. దానికి వాళ్లకు తెలిసే విధంగా, అంటే అన్ఎడ్యుకేటెడ్స్, నిరక్షరాస్యత ఉన్న సమయంలో ఏర్పాటు చేసినటువంటి కొన్ని సింబాలిక్ సంకే సంకేతాలు వాటిని తెలియజేయడం జరుగుతుంది. ఉదాహరణకు చూ చే చోల అశ్వని అని నాలుగు అక్షర నాలుగు అక్షరాలు ఉంటాయి. దానికి అశ్వని నక్షత్రం అవుతుంది. ఆ విధంగా చూ చే చోల అశ్వని, లీ లు లే లో భరణి, ఆ కృత్తిక వరకు కూడా మేష రాశి అవుతుంది. ఈ విధంగా మేషరాశిలో తొమ్మిది పాదాలతో ఒక రాశి ఉంటుంది. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలైతే ఒక రాశికి తొమ్మిది పాదాలతో ఆ రాశి పరిపూర్ణమవుతుంది. ఆ విధంగా కొన్ని నక్షత్రాలు పూర్ణ నక్షత్రాలు ఉంటాయి, కొన్ని నక్షత్రాలు ఒక పాదం ఒక రాశిలోకి, మూడు పాదాలు ఒక రాశిలోకి, రెండు పాదాలు ఒక రాశిలోకి, మరి రెండు పాదాలు ఇంకో రాశిలోకి వెళ్ళే సందర్భాలు అనేకంగా ఉంటాయి. దాంతో కొన్ని కొన్ని నక్షత్రాలకు సంబంధించిన పాదాలకు సంబంధించినటువంటి ఆ అక్షరాలు మాత్రమే ఆయా పేర్లకు అనుగుణంగా ఉంటాయి. మిగతా కొన్ని ట డ ఇట్లాంటి అక్షత్ర అక్షరాలు వాళ్లకు పేర్లు పెట్టుకోవడానికి వీలుగా ఉండదు. ఎట్లా పెట్టుకోవాలి మరి, పేరు ఎలా ఎలా పెట్టుకోవాలి అనేటువంటి సందేహం వాళ్ళకు కలుగుతుంది. ఈ సందేహాన్ని నివృత్తికి జన్మనామము జన్మనామంగానే ఉంటుంది. జన్మనామము ఆ జననకాల దశను బట్టి అది మారే పరిస్థితి అనేది ఉండదు. కనుక జన్మనామాన్ని నక్షత్రము, పాదము, రాశి మట్టుకు అది స్థిరంగా ఉండేటువంటి పరిస్థితి. ఇంకా మిగతా వ్యవహార నామం, వ్యవహార నామాన్ని ఎలా పెట్టుకోవాలి, రెండు అక్షరాలు పెట్టుకోవాలా, మూడు అక్షరాలు పెట్టుకోవాలా, నాలుగు అక్షరాలు పెట్టుకోవాలా అనేటువంటి సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు అనేది అది ఎవరన్నా చెప్పకూడదు. చెప్పినా కూడా అది ఎక్కడ అది శాస్త్ర సమ్మతమైనటువంటి విషయం కాదు. ఎలా పెట్టుకోవాలి వ్యవహారనామాలు ఎలా పెట్టుకోవాలంటే వాళ్ళ పూర్వీకులకు సంబంధించినటువంటి వాళ్ళ తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, వాళ్ళ పూర్వీకులకు సంబంధించినటువంటి పేర్లను పెట్టుకోవాలి. ఇష్టం వచ్చిన పేరుతో పెట్టుకోవాలి. జన్మనామాన్ని పేరుగా పెట్టుకోవాలని చెప్పి ఎక్కడా లేదు. పూర్వీకుల పేర్లు. రెండో అంశం ఏంటంటే వాళ్లకు కులదేవతలు, వాళ్ళ కులదేవతలు ఉంటారు. ఆ కులదేవతలకు సంబంధించినటువంటి పేర్లు పెట్టుకోవాలి. ఇంకా ఒక విషయం ఏంటంటే ఇష్టదేవతలకు సంబంధించినటువంటి పేర్లను పెట్టుకోవాలి. ఇష్టదేవతల పేర్లు కూడా పెట్టుకోవాలి. లేదు వాళ్లకు ఇంకా ఏమైనా మొక్కులు వగైరాలు ఉంటే వాటికి సంబంధించిన పేర్లను పెట్టుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కనుక ఈ పేర్ల విషయంలో తరచూ ఎవరు కూడా సందేహాలకు లోను కావలసినటువంటి అవసరం లేదు. జన్మ నక్షత్రము ఆ జన్మించిన ఘడియను ఉద్దేశించి ఆ జన్మ నక్షత్రము నిర్ణయం అయి ఉంటుంది. దానిలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. కనుక జన్మ నక్షత్రము జన్మ నక్షత్రమే, జన్మనామము జన్మనామమే, వ్యవహార నామము వ్యవహార నామంగానే పరిగణించాలి. ఎందుకంటే ఇప్పుడు నిరక్షరాస్యత అనేది చాలా తక్కువ, ఏ వన్ పర్సెంట్ కూడా ఉందో లేదో, అందరూ కూడా అన్ని విషయాలు తెలిసినటువంటి వాళ్ళే. కాబట్టి ఈ పేర్ల విషయాల్లో ఎటువంటి సందేహాలు లేకుండా జన్మ నక్షత్రానికి జన్మ నక్షత్రమే, జన్మనామానికి జన్మనామమే, వ్యవహార నామానికి వ్యవహార నామంగానే దాన్ని పరిగణించి ప్రజలంతా కూడా ఎటువంటి సందేహాలకు లోను కాకుండా వాళ్ళ ఇష్టదేవతలు, వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ కులదేవతల పేర్లు పెట్టుకున్నట్టయితే అంతా కూడా ఆ కుటుంబానికి, ఆ శిశువుకు, పుట్టిన శిశువు కూడా అన్ని విధాలుగా కూడా క్షేమం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. శుభం భూయాత్.